Chandrababu Naidu గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి జనసేన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఫస్ట్ లిస్ట్ని రిలీజ్ చేశారు. అది సూపర్ డూపర్ బంపర్ హిట్. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ముందుగా అభ్యర్థులందరికీ నా అభినందనలు. ఫస్ట్ లిస్ట్లోనే మీ పేరుండడం బాబు గారికి మీ పైన ఎంత నమ్మకం ఉందో తెలియజేస్తుంది. అలానే మీ గెలుపు తథ్యమని కూడా అర్థమయ్యేలా చేస్తుంది. కానీ మీ పైన చాలా పెద్ద బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా ముప్పై వేల ఓట్లకి తగ్గకుండా గెలవాలి అంటే రేపటి నుంచే ప్రచారం మొదలు పెట్టండి. నాయకుల్ని కలవండి. ప్రతి నియోజకవర్గంలో ప్రజలతో బస చేయండి. ప్రతి గడపకి వీలైతే రెండు సార్లు వెళ్ళి మాట్లాడండి. కార్యకర్తలు చాలా జోష్లో ఉన్నారు, వాళ్ళ సహాయం తీసుకోండి. ప్రతి గడప తొక్కి బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీని వివరించండి. సూపర్ సిక్స్ని ప్రతి ఒక్కళ్ళకి అర్థమయ్యేలా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పండి. గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రం ఎంత వెనుకబడిపోయిందో చెప్తూనే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్ర తలరాతని మనం ఎలా మార్చబోతున్నామో, యువత భవిష్యత్తుని మనం ఎలా తీర్చిదిద్దబోతున్నామో అందరికీ అర్థమయ్యేలా మళ్ళీ మళ్ళీ చెప్పండి. అవసరమైతే రెండు దఫాలుగా ప్లాన్ చేయండి మీ ప్రచారాన్ని. చేయి చేయి కలుపుదాం, రాష్ట్ర భవిష్యత్తు తలరాతని మార్చేద్దాం. ఈ రాక్షస సైకో జగన్మోహన్ రెడ్డి పరిపాలన నుంచి రాష్ట్రాన్ని కాపాడుకుందాం. భావితరాలకి మంచి భవిష్యత్తుని అందిద్దాం.